Welcome to Lakshmi Nandamuri. తులసమ్మ కాడ ఈ విధంగా దీపారాధన అది చేస్తున్నానండి. ఏకహారతితో దీపం అది వెలిగించుకుంటున్నా. మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోసాండి. సలిగి పేరుకుపోయింది, తెల్లగా ఉంది. ఇవేమో ప్రమిద ఎదురుగా ఉన్నదేమో గౌరమ్మ చెట్లు అండి. అవి బిస్కెట్ కలర్ రంగు వేసింది మా అమ్మాయి. ఒకటేమో పిండి రుబ్బుకునేది, ఒకటేమో నూరుకునే కలము, ఒకటి తిరగలే, ఒకటి పిండి కొట్టుకునేదండి. ఈ నాలుగు గౌరమ్మ సెట్టు. ఇంకా ఏకహారతితో దీపం అది వెలిగించుకున్నా. నాకు రథసప్తమి రోజునేమో పూజ చేసుకుంటాం కుదరలేదు. ఇంకా ఆ రోజు పాలు కూడా పొంగించలేదు. ఇంక ఇవాళ 8వ తారీఖు మాఘ ఆదివారం మంచిదన్నారు. ఇంకా ఇలా తులసమ్మ కాడ అది పూజ చేసుకున్నాక పాలు అది పొంగించుకుందాం. ఇంట్లో పూజ అయితే రామదేవుడిది పొద్దున్నే అయిపోయిందండి. ఆదివారం, రెండో ఆదివారం కదా, ఇంక పొద్దున్నే అయిపోయింది. ఇంక పూజ అయిపోయి ఇంక తులసమ్మ కాడ కూడా ఇంక ఈ విధంగా ఏకాహారతితో దీపం అది వెలిగించుకున్నాను. ఇంక ఇక్కడ కూడా పూజ చేసుకుందాంలే అని ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు అవన్నీ వేసుకున్నా. కొన్నేమో నేను భోగి రోజు భోగి మంటకి రోజు గొబ్బెమ్మలు పెట్టేదాన్ని. నెల పెట్టినప్పుడు కానించి నెల అయ్యేదాకా గొబ్బెమ్మలు పెట్టాండి. భోగి దాకా గొబ్బెమ్మలు పెట్టాను. ఆ పిడకలు అవన్నీ దాచుకున్నాను. కొన్నేమో భోగిమంట రోజున వేసాయండి దండకట్టి పిడకల్ని, ఆ గొబ్బెమ్మల్ని కొన్ని ఉంచుకున్నాను అనమాట. ఇలా రథసప్తమి రోజు కానీ ఇప్పుడు కుదిరితే అప్పుడు పాలు పొంగించుకోవచ్చని ఆ పిడకలు అవన్నీ. ఇంక ఇలా తులసమ్మ కాడ అది పూజ అది చేసేసుకున్నాను. నాటు గులాబీలు అవన్నీ మా చెట్టుయే. ఇంకా ఈ పువ్వులు తాంబూలం అవన్నీ పెట్టి ఇంక తులసమ్మ కాడ పూజ అయిపోయాక ఇంకా కుంపటి మీద ఇంక పాలు అవి పొంగించుకున్నా. ఇంకా గొబ్బొమ్మలకి ఆ పిడకలు అవి ఉంచుకున్నాకండి, చేసి ఆ పిడకల్లాగా చేసుకుని అవి ఎండబెట్టుకున్నాను. ఆవు పేడతో చేసిన పిడకలండి ఇవి. అవి కొన్ని దాచుకున్నా. అన్నీ ఆ రోజు భోగి రోజు అన్నీ భోగి మంట వేయలేదండి, కొన్ని ఉంచుకున్నా. ఇలా సప్తమి రోజు కానీ ఇంకెప్పుడైనా పాలు పొంగించుకున్నప్పుడు ఆవు పాలు ఉంటాయని ఏకహారతి ఒకసారి వెలిగించండి. ఇలా వెలిగించేసరికి ఎదర కొంచెంసేసరికి మళ్ళీ అది నూనె దాని మీద పడుతుందండి. ఇంకా లాభం లేదని మళ్ళీ వెలిగించి ఇంకా ముద్దాత కప్పారాలు అందుట్లో వేసి ఇంకా ముద్దాత కప్పారం బిళ్ళలతోటి అలా వెలిగించుకున్నాను. నేను ఎప్పుడు వెలిగించినా ఇంకా ముద్దాత కప్పారంతో వెలిగిస్తాను అండి. ఆవు పిడకలతో చాలా మంచిది. ఈ విధంగా పాలు అది పొంగించుకుంటే ఈ వాసన, ఈ పొగ కూడా అండి మనం పీల్చినా చాలా సైన్స్ పరంగా కూడా ఈ ఆవు పిడకలతో వచ్చిన పొగ కూడా పీల్చినా మంచిదండి, మనకి ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ అర లీటర్ అండి ఆవు పాలు. ఈ ఇత్తడి గిన్నెలతో ఈ విధంగా పాలు అవి పెట్టుకున్న కుంపటి మీద. ఇంకా బయట ఎప్పుడు నేను పొంగించినా ఇంకా ఈ విధంగానే పొంగిస్తాను. పాలు అవి పొంగించుకున్నాను.
ఇది చూడండి పొగ అది ఎలా వస్తుందో, సూర్యభగవానుడు కూడా కనిపిస్తున్నాడండి కిరణాలు అవన్నీ. చూడండి ఎలా వస్తుంది కిరణాలు అయ్యంతా. ఈ విధంగా ఇలా పెట్టుకుని ఇంకా అవి నేను అందుట్లో ఆవు పాలు పోసే కదా, ఇగోండి పొంగొచ్చేస్తున్నాయి. ఆ బియ్యం వాడపల్లి వెళ్ళినప్పుడు అండి, కళ్యాణం చేసినప్పుడు ఆ తలంబ్రాలు బియ్యం ఇచ్చారండి. కూసునే పోసారు, ఒక స్పూన్ ఉంటాయేమో. అందరూ ఆడవాళ్ళకి సెంగిలో పోసారండి బ్రాహ్మలో. అవి కూడా కొన్ని ఒక స్పూన్ ఉంటాయిగా, వాటి జతకు మా ఇంట్లో కూసిన బియ్యం వేసుకుని అవి కలిపి ఇంకా ఇలాగా పాల్లో బియ్యం వేసుకున్నా అండి. అవి కలిపితే సరిపోతాయి కదా ఆ తలంబ్రాల బియ్యం అవన్నీ, కళ్యాణం చేసుకున్న బియ్యం అవన్నీ. ఇంకా ఈ విధంగా వేసి పాయసం అది వండుకుంటున్నాను అనమాట. ఇంకా దగ్గర పడుతుందండి చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో కుంపటి మీద. ఈ పొగ అది చూడండి సూర్యభగవానుడు ఎలా కనిపిస్తున్నాడు కిరణాలతోటి అదేనండి ఎంత చక్కగా. ఇంక ఈ విధంగా తులసి కోట దగ్గర పూజ అది ఈ విధంగా చేసుకుని ఈ విధంగా పాలు అవన్నీ పొంగించుకున్నాను. ఈ పిడకలతోటండి మనం పాలు పొంగిచ్చేసాక ఇంకా పిడకలది ఇంకా నొప్పి అది ఉంటుంది కదా, అది ఇల్లంతా నేను పాలు పొంగించడం అయిపోయాక సాంబ్రాణితో ఇల్లంతా పొగది వేసుకున్నా అండి. ఆవు పిడకలది మంచిది కదా, మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా పోతుంది. ఇంకా పాసమది ఉడికిపోయిందండి చూడండి, మెత్తగా అయిపోయింది. ఈ విధంగా ఉడికిపోయాక దీంట్లో కొంచెం బెల్లం వేసుకోవడమే. బెల్లం కూడా పొడిని చేసుకుని పక్కనే పెట్టుకున్నా. ఇలా మనం చేసుకుంటే అండి మనం కొన్ని కొన్ని సాంప్రదాయాన్ని మనం చక్కగా పాటించిన వాళ్ళు అవుతాండి. కొద్దిగా ఆవనే వేసా, ఇందుట్లోనే యాలకి పొడి అది వేసే దానికి సరిపడా బెల్లం పొడి అండి ఇది. ఈ విధంగా నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. పాలు అవన్నీ పొంగించుకుని దాన్ని ఒకసారి గరిటతో అది తిప్పుకోవడమే. ఇది చెక్క గరిటె అండి, ఇది పూజలకే వాడతాను నేను, ఇంక దేంట్లోనూ వాడను. ఇలా పాసం అది వండినప్పుడే ఈ గరిటె వాడేది. స్టీల్ అనుకోండి గుర్తు ఉండదు, అన్నిటికీ వాడేస్తానని. ఈ విధంగా పాలంతా పొంగిచ్చేసుకున్నాను. ఉడికిపోయిందండి. ఇంకా దాన్ని దించేసుకోవడం. ఇంకా దించేసుకుని అగ్గిదేవుడికి కొంచెం ఇంకా ఉడికిపోయింది కదా, ఇంకోసారి బెల్లం అది తిప్పుతున్నాను అనమాట. ఇంకా అగ్గిదేవుడికి సమర్పించి తులసమ్మ కాడ కూడా నేను చిక్కుడు ఆకు కోసుకున్నాను. ఇంకా చిక్కుడు ఆకుతో ప్రసాదం అది తులసమ్మ కాడ కూడా పెట్టేసి సూర్య భగవానుడికి చూపించి అండి ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇల్లంతా సాంబ్రాణి కూడా వేసేసుకున్నా అండి. ఇంకా ఇదంతా అయిపోయాక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రథసప్తమి రోజు కుదరకపోయినా మనకు తర్వాత అయినా చేసుకోవచ్చండి. అందరికీ ఒక్కోసారి రథసప్తమి రోజు కుదరదు. నేను అందుకని ఇంక మాగా ఆదివారం చేసుకున్నా. ఈ విధంగా పాలు అవన్నీ పొంగించుకున్నాను అనమాట.